Welcome back to our channel. ఈ సమ్మర్లో కూల్ కూల్గా డెలీషియస్గా ఉండే సేమియా విత్ ఫ్రూట్ కస్టర్డ్ చేసుకుందాం. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. దానికోసం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో 1 లీటర్ పాలు తీసుకొని బాగా కాచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అందులో ఒక కప్పు సేమియాని వేసుకొని సన్న మంట మీద చక్కగా సేమియా అంతా కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోవాలి. ఈ విధంగా బ్రౌనిష్ కలర్లో రావాలి. ఇప్పుడు మనం కాచి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, ఆ పాలని ఇందులో వేసుకొని సేమియాని బాగా ఉడకనివ్వాలి. సేమియా ఉడికేటప్పుడు కొద్దిగా మీడియం ఫ్లేమ్లో అనేది పెట్టుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఆ సేమియా అనేది మీకు ముద్ద ముద్దగా కాకుండా విడివిడిగా చక్కగా బౌల్ అవుతూ ఉంటాయి.
ఇలా ఒక పక్క సేమియా ఉడుకుతుండగానే మరొక పక్క ఒక బౌల్ తీసుకొని 2 స్పూన్స్ ఫుల్ స్పూన్ తోటి తీసుకోండి. కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకొని ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలు కలుపుకొని ఉండలు లేకుండా బాగా నీట్గా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న దాన్ని ఉడుకుతున్న సేమియాలో వేసుకోవాలి. వేసుకున్న వెంటనే గ్యాస్ని సిమ్లో పెట్టుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఉండలు కట్టకుండా జాగ్రత్తగా కలుపుతూ మొత్తం కంప్లీట్గా మిక్స్ అయ్యే వరకు కూడా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత 2 కప్స్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఒక కప్పు సేమియా తీసుకున్నాం కదా, దానికి 2 కప్స్ షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. మీరు కనుక స్వీట్ ఎక్కువ తక్కువ తినేటట్లయితే దాన్ని బట్టి తగ్గించుకోవటం లేదా కొంచెం ఎక్కువ వేసుకోవటం చేసుకోండి. ఇలా షుగర్ అంతా వేసుకున్న తర్వాత షుగర్ కూడా కంప్లీట్గా కరగనివ్వాలి. షుగర్ కంప్లీట్గా సేమియా ఉడికిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలి. లేదు ముందుగానే వేస్తే కనుక సేమియా అనేది ఉడకదు. సేమియా అంతా కంప్లీట్గా కరిగిన తర్వాత కొద్దిగా ఒక 2 ఇలాచీ తీసుకొని చక్కగా ఇలా పౌడర్ లాగా దంచుకొని వేసుకుంటే అరోమా అనేది సూపర్గా ఉంటుంది, టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. ఈ విధంగా మరొక 2 మినిట్స్ కూడా స్టవ్ మీద ఉంచేసి ఆ తర్వాత దించేసేయండి. ఇలా కంప్లీట్గా సేమియా కూల్ అయిన తర్వాత మీకు నచ్చిన ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ గ్రేప్స్, అరటిపండు, అలాగే దానిమ్మ గింజలు, యాపిల్, ఇంకా టూటీ ఫ్రూటీ, కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. సేమియా అంతా కంప్లీట్గా ఈ విధంగా చల్లారిన తర్వాత అందులో వేసుకొని కూల్గా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేస్తే ఇంకా ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మీ ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయినా ఏదైనా సరే మీకు నచ్చినవి కూడా యాడ్ చేసుకోవచ్చు.
Yummy yummy fruit custard ready అయిపోయింది. ఈ సమ్మర్లో ఇలా కూల్ కూల్గా చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.